హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా డైటింగ్ చేసే వాళ్ళకైనా, లేదా హెల్తీగా కావాలి అనుకున్నప్పుడైనా సరే ఈ తీరులో అటుకులతో ఉప్మా చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. వంట రాన్న వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి ఈ అటుకుల ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా అటుకులు తీసుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసేసుకొని వడకట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా చేసుకోవటం వల్ల అటుకులు అనేది కాస్త నానుతుందండి. మనకి ఉప్మా అనేది తినేటప్పుడు పలుకుగా లేకుండా మెత్తగా ఉంటుందండి. చక్కగా ఇలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని వడపోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఒక 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర కాస్త చిట్లిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. కాస్త పచ్చివాసన పోయింది అనుకుంటే సరిపోతుందండి. ఓ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. మీకు పచ్చిమిర్చి పడదు అనుకుంటే స్కిప్ చేసి రెడ్ చిల్లీ ఒకటి యాడ్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. చక్కగా ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ అటుకుల ఉప్మాకి సాల్ట్ అనేది చాలా తక్కువగా పడుతుందండి. మీరు ఫస్టే సరిపడా యాడ్ చేసేసుకోకండి, కాస్త తగ్గించే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా పచ్చి బఠానీ సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అదేవిధంగా మొక్కజొన్న గింజలు కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు కట్ చేసైనా యాడ్ చేసుకోండి, లేదా డైరెక్ట్గా అయినా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా దోరగా వేపుకోవాలండి. మనం యాడ్ చేసిన ఈ క్యారెట్, పచ్చి బఠానీ, మొక్కజొన్న గింజలు ఎంత చక్కగా వేపుకుంటే అంత మంచి రుచి వస్తుందండి. తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ లైట్గా తీసుకోవాలి, హెవీగా ఉండకూడదు అనుకున్నప్పుడు ఈ అటుకుల ఉప్మా చాలా మంచిదండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ మిరియాల పౌడర్ డైటింగ్ చేసే వాళ్ళకు చాలా మంచిదండి. చక్కగా ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న అటుకులు ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అటుకులు పలచగా ఉన్న అటుకులు ఈ ఉప్మాకి ఏమాత్రము పనికిరావండి, మనకి గుజ్జులా అయిపోతుందండి. కాస్త మందంగా ఉన్న అటుకులను తీసుకోవాలండి ఉప్మా చేసుకోవాలి అనుకున్నప్పుడు. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా అయినా సరే, లేదా సాయంత్రం పూట స్నాక్గా అయినా సరే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి.
ఎక్కువగా యాడ్ చేయకండి, జస్ట్ 2 టేబుల్ స్పూన్ అయితే నిమ్మరసం సరిపోతుందండి. చక్కగా ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని చక్కగా వేపుకోవాలండి. ఒక 1 మినిట్ పాటు ఇలా కలుపుతూ వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఒక అర గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం అటుకులు ఎప్పుడు తీసుకున్నా ఈ ఉప్మాకి అటుకుల ఉప్మా ప్రిపేర్ చేయాలంటే మందంగా ఉన్నవి మాత్రమే తీసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, లేకపోతే సంగటి గుజ్జులా అయిపోద్దండి, తినటానికి అస్సలు బాగోదు. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకున్నామంటే పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఎంతో రుచికరమైన పోహా ఉప్మా రెడీ అయిపోతుందండి. చక్కగా ఇలా కలుపుతూ ఉండండి. వాటర్ మొత్తం ఇనికిపోయి మొత్తం మిశ్రమం మనకి పొడి పొడిలాడుతూ రావాలండి. అప్పటి వరకు ఇలా కలుపుతూ ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, చక్కగా మనకి పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో చూస్తేనే కలర్ఫుల్గా ఉంది కదండి. తింటే కూడా అంతే మంచి రుచి ఉంటుందండి. ఖచ్చితంగా డైటింగ్స్ చేసేవాళ్ళు కానీ, లేదా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా అయినా సరే, ఈవినింగ్ పూట స్నాక్గా అయినా సరే ఎలాగైనా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేయండి. Thank you for watching friends.